Jangareddygudem మండలం పేరంపేట గ్రామంలో చిలపరెడ్డి సుబ్బారెడ్డిపై మాకిరెడ్డి సుబ్రహ్మణ్యం కత్తితో దాడి చేసినట్లు గ్రామస్తులు తెలిపారు. దాడిలో సుబ్బారెడ్డికి తీవ్ర గాయాలు కావడంతో చికిత్స నిమిత్తం jangareddigudem 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శనివారం రాత్రి ఆర్సీఎం చర్చ్ సమీపంలో ఉన్న దుకాణం వద్ద కూర్చుంటే వెనుక వైపు నుంచి వచ్చి సుబ్రహ్మణ్యం కత్తితో దాడి చేశాడని సుబ్బారెడ్డి తెలిపారు. అడ్డుకున్న క్రమంలో చేతిపై తీవ్ర గాయమైనట్లు పేర్కొన్నారు. ప్రశాంతంగా ఉండే పేరంపేట గ్రామంలో ఈ దాడితో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పొలం గట్టు విషయంలో ఏర్పడిన తగాదా వలన దాడి చేసినట్లు బాధితుడు వెల్లడించాడు. బాధితుడిని చూసేందుకు 100 పడకల ఆసుపత్రికి భారీ స్థాయిలో గ్రామస్తులు తరలివచ్చారు. ఆసుపత్రికి చేరుకున్న పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు. దాడి చేసిన వ్యక్తి పోలీస్ స్టేషన్ లో లొంగిపోయినట్లు సమాచారం.
ఆ అమ్మాయి చూస్తా ఉన్నానండి. ఆవిడ ఏదో చెప్తుంటే ఆవిడ వెనక నుంచి చూసి వస్తుంటే వెనకాల వచ్చేసేసాడు.
ఎందుకు కొట్టాడు?
మామూలుగా అలా నుంచుని ఉన్నవాడినే కొట్టేశాడండి.
నీకు అతనికి ఏమైనా గొడవలు ఉన్నాయా?
గొడవ ఏం లేదండి, గొడవ ఏం లేదండి.
దేంతో కొట్టాడమ్మా?
కోట వంకత్త ఇలా నరికేసాడు. నరికేస్తే తుండి అడ్డం పెట్టేదాడికి చేయి దిగిపోయింది. అదేమో ఈ తుండికి ఇలా మేలేసేదాడికి ఇలాగ కిరకి దిప్పేదాడికి చేయకుండా పట్టింది. ఇంకొక అతను వస్తే మాది అతను మా తీసాడు.
పేరేంటి అతని పేరు? నరికిన
బోడి అండి, బోడి నరికినోడు అండి, సుబ్రహ్మణ్యం, మాదిరేడు సుబ్రహ్మణ్యం.
గొడవలు లేక ఎందుకు కొట్టాడు?
రాత్రి కూడా వచ్చాడండి, నరికేస్తానని అండి.
ఎందుకని?
ఏమన్నాడు మరి? పొలం మీద ఏదో గొడవ అండి.
లావణ్య అండి, మాది పేరంపేట గ్రామం, జంగారెడ్డి మండలం, ఏలూరు జిల్లా అండి. మా మామయ్య గారు చిలపరెడ్డి సుబ్బారెడ్డి గారు అండి. చిలపరెడ్డి సుబ్బారెడ్డి గారు అయితే ఈరోజు సాయంత్రం 6 గంటల 5 గంటలకండి ఆర్సీఎం చర్చి దగ్గర హోటల్ దగ్గర మామూలుగా కూర్చోడానికి వెళ్ళారు. కూర్చోడానికి వెళ్తే గోలి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి అండి మామూలుగా వచ్చేసి వెనకమాల కత్తిపెట్టి నరికేశాడండి. మాకిరెడ్డి సుబ్రహ్మణ్యం వెనకమాల వచ్చి నరికేశాడండి. వాళ్ళిద్దరికీ కొంచెము పొలాన గొడవలు జరుగుతున్నాయండి. అయితే పెద్ద మనుషులు ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడుతున్నారండి. ఈ రోజు ఏం జరిగిందంటే సడన్ గా వచ్చి వెనకమాల ఇంటికి వెళ్ళి కత్తి తీసుకొచ్చి కత్తి పెట్టి నరికేశాడండి. మా మామయ్య గారిని మేము హాస్పిటల్ తీసుకొచ్చామండి. ఆయనకి చాలా సీరియస్గా ఉందండి.
సుబ్బారెడ్డి అండి, మా తమ్ముడండి. వారం 10 రోజుల క్రితం ఏదో పొలం తగాదా ఉంటే వాళ్ళు పెద్దలు సరి చేశారండి. వీళ్ళు దొంగతనంగా వచ్చి వంక తెట్టి హోటల్ కాడ కూర్చున్నవాడిని నరికేసాడండి. మాకిరెడ్డి సుబ్బారెడ్డి అండి, సుబ్రహ్మణ్యం అండి. మేము హాస్పిటల్ తీసుకొచ్చామండి, సీరియస్గా ఉందండి.